నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది మరి ఇటీవల వర్షాలకు ఏర్పడినటువంటి గుంతల్లో ఆర్ఎంబి అధికారులు మరి కంకర వేశారు. ఇక్కడ తర్వాత గుత్తి ఆర్ఎస్లోని ఒక పల్లెటూరి మార్టు వద్ద బసినేపల్లి ఓవర్ బ్రిడ్జ్ నుంచి కింది వైపుకు మరి అక్కడక్కడ ఏర్పడినటువంటి గుంతల్లో సన్నటి కంకర ట్వెల్వ్ ఎంఎం కంకర వేశారు. గుత్తి పట్టణంలోని సాయి డిగ్రీ కళాశాల కూడా కంకర వేసి లెవెల్ చేశారు. అనంతరం మరి ట్రాక్టర్లతో తారు తీసుకొని వచ్చి మరి లచ్చానపల్లికి రోడ్డు టర్నింగ్లో వెళ్ళేటువంటి సచివాలయం ముందర భారీ ఎత్తున ఏర్పడినటువంటి గుంతల్లో కంకర వేసేశారు. ఆపై తారు రోడ్డును కూడా పూర్తి చేయగలిగారు. ఈ విధంగా మరి సంబంధిత కాంట్రాక్టర్లు ఇచ్చినటువంటి పనులతో తారు రోడ్డు తారును ట్రాక్టర్లతో తోలించి మరి కార్మికులతో పనులు పురమాయించారు. ఈ మేరకు ఇక్కడ తారు రోడ్డు పని పూర్తయింది. ఇటీవల దాదాపు రెండు సార్లు ఏపీ జీరో న్యూస్లో వార్తలు వైరల్ కూడా అయ్యాయి. మరి స్పందించినటువంటి అధికారులు మరి తారు రోడ్డుకు శ్రీకారం చుట్టారు. మరి ఈ విధంగా త్వరితగతిన వేసినందుకు ధన్యవాదాలు వాహన చోదకులు తెలిపారు. అయినప్పటికీ మరి గుంతకల్లు రోడ్డులోని రోడ్లన్నీ కూడా గుంతలమయమైపోయినా కానీ సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని తెలుస్తోంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటిది ఆర్అండ్బి రోడ్లు కాబట్టి ఆర్ఎండ్బిడి పరిధిలో ఈ యొక్క పనులు పూర్తి చేశారు. కానీ మరి జాతీయ రహదారిపై ఉన్నటువంటి మరి గేట్స్ కాలేజీ నుంచి గుత్తి గుత్తిలోనికి వచ్చేటువంటి రోడ్డు అయితేనేమి, తాడిపత్రి రోడ్డులో ఉన్నటువంటి కొత్తపేట బ్రిడ్జి కాడ నుంచి గుత్తి పట్టణంలోని మరి ఇందిరాగాంధీ క్రాస్ వద్దకు వస్తున్నటువంటి రోడ్డు అయితేనేమి, అదే రోడ్డు నేరుగా మరి తాడి మన గాంధీ కూడలి గుంతక గుంతకల్ రోడ్డులో ఉన్నటువంటి ఈ రోడ్డుకి మరి జాతీయ రహదారుల అధికారులు బాధ్యత వహిస్తారని మరి సంబంధిత అధికారులకు ఇప్పటి వరకు ఎటువంటి నిధులు లేకపోవడం వల్ల మళ్ళీ గుంతల్లో నీరు నిలవడిచిన ప్రయాణాలు చాలా ఇబ్బందికి గురవుతున్నామని వాహన చోదకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల తొలి వారంలోనే ఒక లారీ చక్రాలు ఊడిపోయి దాదాపు ఇరవై వేల రూపాయలు నష్టం వచ్చినట్టు వెల్లడించినట్టు ఇప్పటికే A P zero A P zero one న్యూస్లో కూడా అప్పట్లోనే వైరల్ అయింది.
ఓ చూసుకో, ఇసురు ఇక్కడ ఎక్కువ పోద్దు.
మరి ఇక్కడ ప్రస్తుతం ప్రతిరోజు కూడా దుమ్ము ధూళి వస్తుందనేటువంటి నెపంతో గ- ఇప్పుడు మున్సిపాలిటీ అధికారులు మరి ఇక్కడను ఉదయాన్నే ట్రాక్ ఒక నీటి ట్యాంకర్తో నీటిని దుంచబడిన ప్రాంతాల్లో దుమ్ము లేకుండా చల్లుతున్నారు. కానీ మరి ఈ యొక్క భారీ ఎత్తున ఏర్పడినటువంటి గోతుల్లో కంకర వేసి తారు ఎప్పుడు పూడుస్తారు అని వాహన చోదకులైతేనేమి, మరి బస్సులో ప్రయాణించేటువంటి వారైతేనేమి చాలా మంది కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. త్వరితగతిన పనులు పూర్తి చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.